హాయ్ అండి, welcome to JP vlogs. నేనైతే ఈరోజు అమ్మమ్మ నానమ్మ కాలం నాటి చింతపండు రోటి పచ్చడి చేశానండి. ఇది పిల్లలకు వేడి వేడి అన్నంలో కలిపి తినిపిస్తే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ పచ్చడి ఎలా చేసుకోవాలి, దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒట్టిమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర, ధనియాలు, నువ్వులు. అదేవిధంగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్, నానబెట్టుకున్న చింతపండు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కడాయిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి కాగానే అందులో జీలకర్ర, ఆవాలు, మెంతులు, ధనియాలు, నువ్వులు, ఒట్టిమిర్చి కూడా వేసి సిమ్ములోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసి పచ్చిమిర్చి చిటపటలాడుతుంది కాబట్టి కొద్దిసేపు మూత పెట్టి ఫ్రై చేయాలి. తర్వాత ఫ్రై అయిన తర్వాత మూత తీసి అందులో కరివేపాకు, కట్ చేసుకున్న ఆనియన్స్ వేసి మరి కొద్దిసేపు ఫ్రై చేయాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండు కూడా వేసి మరో కొద్దిసేపు ఫ్రై చేసి తర్వాత కొంచెం పసుపు, తర్వాత కొంచెం ఉప్పు వేసి అది బాగా కలిసేటట్టు అన్నీ కలిపి తర్వాత కొన్ని వెల్లుల్లి వేసుకొని మరి కొద్దిసేపు ఫ్రై చేసి ఈ విధంగా ఫ్రై అయిన దాన్ని వేడిగా ఉంటుంది కాబట్టి చల్లారిన తర్వాత ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పచ్చడి కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం చింతపండు పులుసు పోసుకొని మరోసారి ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. పోపు మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి అండి, అవసరం లేదు వేసుకోవాలని కంపల్సరీగా. నేనైతే వేస్తున్నాను. మళ్ళీ అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఒట్టిమిర్చి, కరివేపాకు, కొంచెం ఇంగువ వేయడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు మంచి టేస్ట్ వస్తుందండి పచ్చడి. ఈ విధంగా ముందుగా మిక్సీ పట్టుకున్న పచ్చడిని అందులో వేసి ఈ విధంగా మంచిగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే అమ్మమ్మ నానమ్మ కాలం నాటి చింతపండు రోటి పచ్చడి రెడీ. ఇది అన్నంలో కానీ చపాతీలోకి కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ పచ్చడి ఎలా ఉందో ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను. ఇట్లా వేడి వేడి అన్నంలో అలా పచ్చడి వేసుకొని తింటే అబ్బా భలే ఉంటుంది కదా అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నా వీడియో ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.